శ్రావణి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శ్రావణి గారు వెదర్ ఆఫీ ఓకే శ్రావణి శ్రావణి గారు ఒక వెదర్ ఆఫీసర్గా మీరు చెప్పండి, హైదరాబాద్ మహానగరానికి ప్రముఖంగా ముఖ్యంగా చూసుకుంటే హైదరాబాద్ మహానగరం వరకు ఈ వర్షం అనేది ఒక దోబుచ్చులాడుతూ ఒకేసారి ఒకేసారి పెద్ద వర్షం రావటం, లేదా చిన్న వర్షం పడటం, లేదా కొన్ని ప్రాంతాలు పరిమితం అవటం, కొన్ని ప్రాంతాల్లో బీభత్సమైన వాన పడటం, ఏంది ఈ వాతావరణం మారిపోయింది? మళ్ళీ వర్షాకాలం వెళ్ళిపోగానే కొన్నాళ్ళకి మళ్ళీ క్యూలోనింబస్ మేఘాలంటూ కూడా మళ్ళీ హైదరాబాద్లో వస్తా మళ్ళీ వర్షం పడుతుంది. అంటే వర్షాకాలం సీజన్తో సంబంధం లేకుండా వర్షాలు పడటానికి కారణం ఏమంటారు? మీ ఒక వెదర్ ఆఫీసర్గా మీ విశ్లేషణ ఏంటి?
మనకి సీజన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. మనకి జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కూడా మనకి సీజన్ కంటిన్యూస్ గా ఉంటుంది. కాకపోతే దాదాపుగా జూలై నెలలో మనకి ఏర్పడిన అల్పపీడనాల ప్రభావం వల్ల వర్షపాతం మనకి నమోదవడం జరిగింది. తర్వాత కొద్దిగా బ్రేక్ సిచ్యువేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఈ బ్రేక్ సిచ్యువేషన్ లోని దాదాపుగా మనకి మాన్సూన్ ట్రఫ్ అనేది ఒకటి ఉంటుంది. అది మనకి సెంట్రల్ ఇండియా మీద ఉంటే అక్కడ దాదాపుగా ఈ అల్పపీడనాలు ఏర్పడడం అయితే ఏమిటి కానీ, అలాగే తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకి అలాగే విదర్భ పరిసర ప్రాంతాల్లో అధిక వర్షపాతం నమోదవుతుంది.
ఓకే.
కానీ ప్రస్తుతాన్ని చూస్తున్నట్లయితే కొద్దిగా మాన్సూన్ ట్రఫ్ అనేది ఉత్తరాదిన ఎక్కువగా ఉంది. గత వారం రోజులుగా చూస్తున్నట్లయితే ఉత్తరాదిన అధికంగా వర్షపాతం నమోదవుతూ వస్తుంది. మనకి దాదాపుగా ఉష్ణోగ్రతలు క్రమేపీనా పెరుగుతూ వస్తున్నాయి. అంటే ముప్పై ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతూనే కొద్దిగా ఏమైందంటే ఇదే సమయంలోని మనకి ఈ నైరుతి ఋతుపవనాల కాలంలోని హ్యూమిడిటీ, ఆర్ద్రత కానీ నీటి ఆవిరి శాతం కానీ దాదాపుగా తొ ఎనభై నుంచి తొంభై శాతం వరకు ఉంటుంది. ఇదే సమయంలో కొద్దిగా మనకి టెంపరేచర్ రైజ్ అయినా ఈవినింగ్ ఒక ఉక్కపోత వాతావరణంతో పాటుగా ఒక థండర్ స్టార్మ్ యాక్టివిటీ అనేది ఏర్పడుతుంటుంది. అదే మీరు ఇందాక చెప్పిన విధంగా క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడి మనకి ఒక గంటల వ్యవధిలోనే, అంటే ఒక అరగంట వ్యవధిలోనే మొత్తం అధికంగా వర్షపాతం అనేది ఇస్తుంది అనమాట. ఇటువంటి వాతావరణము గత ఏడాది నుంచి కాకుండా గత కొన్నేళ్ళుగా చూసుకుంటే కొంచెం ఎక్కువగా కనిపిస్తూ ఉంది కనిపిస్తూ ఉందన్నమాట.
ఓకే.
ఈ వాతావరణం దాదాపుగా గత రెండు రెండు వారాలుగా చూస్తున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాలతో పాటుగా మనకి ఉత్తరాదిన కొన్ని ఆ ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కూడా కొన్ని ప్రదేశాల్లో అధికంగా వర్షపాతం నమోదవడం జరిగింది. అలాగే గత రెండు రోజులుగా చూసుకున్నట్లయితే మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోని పగటిపూట కొద్దిగా ఉక్కపోత వాతావరణం ఉంటేనే సాయంత్రం ఈ వర్షపాతం నమోదవడం అయితే జరుగుతుంది.
అవును.
మనకి శని ఆదివారాల్లో కూడా చూసుకున్నట్లయితే సాయంత్రం జిహెచ్ఎంసీ పరిధిలో చాలా చోట్ల ఒక మోస్తరు వర్షపాతం నమోదవడం. నిన్న ముఖ్యంగా మనకి ఈ క్యుములోనింబస్ మేఘాలతో పాటుగా ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఇంటీరియర్ కర్ణాటక నుంచి తెలంగాణ మీదుగా ఉందన్నమాట. ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి మధ్యాహ్నం నుంచే దాదాపుగా మనకి రెండు గంటల ప్రాంతం నుంచి క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి ఈ థండర్ స్టార్మ్ యాక్టివిటీతో పాటుగా ఎర్లీ మార్నింగ్ కూడా ఇంటెన్స్ థండర్ స్టార్మ్ యాక్టివిటీ అనేది జరగడం జరిగింది. దీని యొక్క ప్రభావం వల్ల దాదాపుగా హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లో జంట నగరం దీనిలోని దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల కంటే అధికంగా వర్షపాతం నమోదవడం అయితే జరిగింది. ఇదే విధమైన వాతావరణము ఈ రోజు కూడా అంటే మనకి సాయంత్రం పగటిపూట కొద్దిగా ఈ వేడి ఉన్నప్పటికీ సాయంత్రం కొద్దిగా వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఐదు నాలుగున్నర నుంచి మళ్ళీ రాత్రి ఏడున్నర వరకు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. రేపు తెల్లవారుజామున కూడా కొద్దిగా జల్లుల నుంచి మోడరేట్ రెయిన్ఫాల్ ఉండే అవకాశం అయితే ఉంది. ఈ మొత్తం మన సమాచారాన్ని ఆల్రెడీ జిహెచ్ఎంసీ వారికి అందిస్తూనే ఉన్నాం కంటిన్యూస్ గా.
ఓకే.
ఆ ఎప్పుడైతే ఒక టూ అవర్స్ బిఫోర్ కూడా ఎప్పుడైతే మన జిహెచ్ఎంసీ పరిధిలోకి ఈ మేఘాలు అనేవి నిన్న ముఖ్యంగా మధ్యాహ్నం వరకు చూసుకున్నట్లయితే యాదాద్రి భువనగిరి, మేడ్చల్, మల్కాజ్గిరిలో అధికంగా నమోదవడం, తర్వాత నుంచి కొద్దిగా జిహెచ్ఎంసీ పరిధిలోకి వచ్చిన వెంటనే మన ప్రతి మూడు గంటలకి అలాగే గంటకు కూడా సమాచారం అందించడం అయితే జరుగుతుంది.
అంటే ఈ వర్షాకాలం అతివృష్టి అనావృష్టి లాగా ఇప్పుడు పడుతున్నటువంటి వర్షాలు ఆరోగ్యకరమైన అంటే అర్థం ఏంటంటే సీజనల్ వైజ్గా పడే వర్షాలుగానే భావించవచ్చా, లేకపోతే ప్రకృతి వైపరీత్యాల వల్ల పడుతున్న వర్షాలు అనుకోవచ్చా?
ఆ అంటే కొంత సీజనల్ రెయిన్స్ అని చెప్పొచ్చు. కాకపోతే ఒక క్లైమేట్ చేంజ్ ఇంపాక్ట్ అనేది కొంత ఉందని చెప్పొచ్చు. గత ఆ రెండు నెలలుగా గమనించినట్లయితే ఒకే చోట అధిక వర్షపాతం నమోదవుతుంది. లోకలైజ్డ్ ఎఫెక్ట్స్ కూడా ఇంపాక్ట్ అవుతున్నాయి.
ఓకే
దాదాపుగా ఢిల్లీలో వర్షపాతం అయితే చూడొచ్చు, బాంబేలోనే మనం చూడొచ్చు. అలాగే అంటే ఒక చోటే అధిక వర్షపాతం, కుండపోత వర్షపాతం నమోదవడం జరుగుతూ ఉందన్నమాట.
ఓకే
లోకలైజ్డ్ ఎఫెక్ట్స్ తో పాటుగా మనకి ఏంటంటే ఈ కుంభ కుండపోత వర్షపాత సూచనలు అంటే ఇంతకు ముందు ఒక వర్షం రోజంతా మనకి ఆ భారీ వర్షపాతం నమోదవడం జరిగేది. కానీ కొన్ని గంటల వ్యవధిలోనే ఈ అధిక వర్షపాతం అనేది నమోదవుతుంది. కొంత క్లైమేట్ చేంజ్ కారణాలు చెప్పవచ్చు. మనకి లోకల్ ఫ్యాక్టర్స్ కూడా దోహదపడుతూ ఉన్నాయన్నమాట. లోకల్ అర్బనైజేషన్ అవుతూ ఉండడం వల్ల ఇవి కొంత మనకి టెంపరేచర్ ని హ్యూమిడిటీని కూడా ఇది చేయడం వల్ల కూడా మనకి ఇటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది.
ఓకే ఓ ఓకే శ్రావణి గారు, అంటే ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ చూసుకుంటే మనం మహానగరంగా వ్యాప్తి చెందుతూ ఉంది. రోజు రోజుకి సంవత్సరం సంవత్సరానికి ఒక భారీ మార్పులు మనం చూస్తూనే ఉన్నాము. దాంట్లో భాగంగా ఈ డెవలప్మెంట్లో భాగంగా కొన్ని పచ్చని చెట్లు కూడా కొట్టేస్తున్నటువంటి ఎన్నో దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. కా ఈ ఇటువంటి వర్షాలు పట్టడానికి మీరు చెప్పినట్టు ఒక్కసారిగా క్యూలోనింబస్ మేఘాలు కానివ్వండి, ఇలాంటి సంబంధం లేకుండా వర్షాలు పట్టడం అనేది కూడా ఈ ప్రకృతిని మనం నాశనం చేయటం వల్ల కూడా అనుభవిస్తున్నామంటారా, ఏమంటారు?
కొంత అర్బనైజేషన్ అనేది ఉంటుందండి. అర్బనైజేషన్ వల్ల ఏమవుతుందంటే ఆ మనం కొంత అంటే పడవలసిన చోట పడాల్సిన వర్షం కంటే ఒకే చోట అధికంగా పడే అవకాశం అయితే ఉంటుంది.
రైట్.
ఇంకొకటి మెయిన్ గా ఏంటంటే మనకి ఈ మూవ్మెంట్, విండ్ మూవ్మెంట్ అనేది రిస్ట్రిక్ట్ చేయబడుతుంది అనమాట. దానివల్ల ఏంటంటే ఒక దగ్గరే ఎక్కువగా వర్షపాతం పడే అవకాశం అయితే ఉంటుంది.
ఓకే ఇప్పుడు మీరు చెప్పండి శ్రావణి గారు, ఫైనల్గా మీ దీనికి సంబంధించి అంటే ఏదైతే వెదర్ రిపోర్ట్ సంబంధించి, ఎందుకంటే మనం ఒక రకంగా చెప్పాలంటే టెక్నికల్గా చాలా అప్డేట్ అయ్యామని ఆనందపడాలి. ఎందుకంటే అందరికీ ఈ రోజుల్లో ప్రతి మొబైల్కి ఒక గంటలో వర్షం పడబోతుంది అని మెసేజ్లు వస్తూ ఉంటే మనం అందరం చూస్తూనే ఉంటాము. కాబట్టి ఇంత టెక్నాలజీగా మనం డెవలప్ అయ్యామంటే ఆనందపడాల్సిందే. కానీ దానికి తగ్గట్టు మనం వెదర్ రిపోర్ట్ని ఫాలో అవుతూ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇది ఇది ఎంతవరకు ఆ హైదరాబాద్ మహానగరానికి దీనికి ఒక సొల్యూషన్ ఏమంటారు?
హైదరాబాద్ మహానగరానికే కాదు, అందరికీ ఒకటి ఏంటంటే ముందు ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం వచ్చే అవకాశం ఉంది అన్నప్పుడు ముఖ్యంగా మొదటి ఫస్ట్ ఏంటంటే ఒక ఫస్ట్ లైటనింగ్ స్ట్రైక్ అని వచ్చిన తర్వాత వెంటనే దానికి నియర్ బై షెల్టర్ హోమ్స్కి వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నియర్ బై ఈ ఈ లైట్నింగ్ స్ట్రైక్స్ అనేవి నియర్ బై ట్రీస్ కానీ అంటే ఎత్తైన ప్రదేశాల్లో హిట్ చేసే అవకాశం ఉంటుంది. అదే సమయంలో ఎక్కడైనా కరెంట్ పోల్స్ కానీ ఆ దగ్గరగా ఉన్నప్పుడు అయితే ఎక్కువ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి మనం ఆ, దాదాపుగా ఆ మన ఈ ఎండాకాలంలో అయితే కానీ సమ్మర్ సీజన్ లో ఈ పిడుగుపాట్లు కూడా చూస్తూ ఉంటాం మనం గది బాగా. దానివల్ల ఏమవుతుందంటే దాదాపుగా ఈ కరెంట్ పాసేజ్ అవ్వడం వల్ల ఈ లైట్నింగ్ స్ట్రైక్స్ వల్ల కూడా డెత్ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మనకి పశువులను కూడా మన చెట్ల కింద కట్టడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఫస్ట్ ఫస్ట్ దీనిలోనూ ఉంచకుండా ఉంచదు, వాళ్ళు షెల్టర్ హోమ్స్ లో ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. రెండు, మనకి దాదాపుగా లో లేయింగ్ ఏరియాస్ లోని వాటర్ స్టాగ్నేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఆయా ప్రదేశాల్లో దాదాపుగా మనకి కంటిన్యూస్ గా రెయిన్ ఉన్నప్పుడు ఎక్కువగా వెహికల్ మూవ్మెంట్ అనేది ఉండకుండా ఉంటే మంచిది. అండ్ రోడ్స్ కూడా లిమిటెడ్లీ స్లిప్పరీ రోడ్స్ అవుతూ ఉంటాయి. కంటిన్యూస్ గా రెయిన్స్ ఒక two to three hours continuous గా పడుతున్నప్పుడు అయితే స్లిప్పరీ మూవ్మెంట్ ఉంటుంది. వెహికల్ మూవ్మెంట్ ఉంటే ఖచ్చితంగా స్లిప్పరీ అయ్యి యాక్సిడెంటల్ గా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మన కొన్ని లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలవ ఉండిపోయి కొంత వరద ప్రాంతం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి కూడా ముందు మూవ్మెంట్ రిస్ట్రిక్ట్ చేసుకున్నట్లయితే చాలా వరకు మనం ఇటువంటి దీన్ని తగ్గించడం జరుగుతూ ఉంటుంది. దాదాపుగా ప్రతి ఒక్కరికి ఈ రోజు ప్రతి ఒక్క మొబైల్ ఫోన్ లో ఒక యాప్స్ లోని మనకు ఖచ్చితంగా వస్తుంది, ప్రతి నెక్స్ట్ ఒక గంటలోని ఈ ఏరియాలోని ఇంత వర్షం పడే అవకాశం ఉంది అని. దానికి తగ్గట్టుగా ప్రజలు కూడా స్పందించడం అయితే జరిగితే ఖచ్చితంగా ఏమైనా ఇటువంటి ఏమైనా తగ్గించడం అయితే జరుగుతుందండి.
Okay okay.